గల్ఫ్ స్ట్రీమ్ ఎలా ఏర్పడుతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది గాలి మరియు కోరియోలిస్ ప్రభావం ద్వారా నడపబడుతుంది. ఉత్తర అర్ధగోళంలో ఉపరితల ప్రవాహాలు సవ్యదిశలో కదులుతాయి. దక్షిణ అర్ధగోళంలో అవి అపసవ్య దిశలో కదులుతాయి. భూమధ్యరేఖ నుండి వెచ్చని నీరు ఉత్తరం వైపుకు నెట్టబడి ఉత్తర భూమధ్యరేఖ ప్రవాహాన్ని కలుపుతూ మెక్సికో గల్ఫ్లోకి ప్రవేశిస్తుంది. ఈ ప్రవాహం సెకన్కు 2.5 మీటర్ల వేగంతో కదులుతుంది. ఇది జపాన్ కరెంట్ కంటే 1.5 రెట్లు వేగంగా ఉంటుంది మరియు వెచ్చని నీటిని ఉత్తర అట్లాంటిక్లోకి తీసుకువెళ్తుంది. ఇది అధిక అక్షాంశాలకు, ముఖ్యంగా ఆర్కిటిక్ వేడిని బదిలీ చేయడంలో సహాయపడుతుంది. ఇది వాతావరణాన్ని ప్రభావితం చేస్తుంది. లోతైన సముద్ర ప్రవాహాలు నీటి సాంద్రతలో తేడాల వల్ల నడపబడతాయి. వెచ్చని ఉప్పు నీరు తక్కువ సాంద్రత కలిగి ఉంటుంది మరియు పెరుగుతుంది, అయితే చల్లని నీరు మునిగిపోతుంది. ఈ ప్రక్రియ సముద్ర ప్రవాహాల ప్రపంచ ప్రసరణకు శక్తినిస్తుంది. ఆర్కిటిక్లో చల్లని నీరు మునిగిపోతున్నప్పుడు అది దక్షిణం వైపు ప్రవహిస్తుంది. భూమి యొక్క సముద్ర సమతుల్యతను కాపాడుతుంది. కానీ గ్లోబల్ వార్మింగ్ దీనికి అంతరాయం కలిగిస్తుంది. పెరుగుతున్న సముద్ర ఉష్ణోగ్రతలు మరియు ద్రవీభవన.